అందరికీ నమస్కారం అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, తండ్రి బిడ్డ ప్రవర్తన సరిగా లేదని మందలించాడు. మందలించినందుకు తండ్రినే చంపేసిన కూతురు. ఒక చోట తల్లిని చంపేస్తే ఒక చోట కూతురు తండ్రిని చంపేసింది. కన్న తండ్రి అడ్డొచ్చేసాడు. అలాగ జరిగింది. ఎంత దారుణం అండి అది, ఎంత దారుణం అండి. కన్నా వాళ్ళని చంపుతున్నారు. అతను ఎన్నో కష్టాలు పడి రూపాయి రూపాయి తీసుకొచ్చి కూడబెట్టి ఈ బిడ్డలు పస్తుంటారేమో అని ఆ మొగుడు పెళ్ళం కడుపు కట్టుకుని వీళ్ళని పెంచిన పాపానికి వాళ్ళ ఒంటి మీద బట్ట లేకుండా వీళ్ళ ఒంటికి బట్ట కుట్టించి వీళ్ళకి చదువు చెప్పించి వీళ్ళని ఒక స్థానంలో చూసుకోవాలి, ఉన్నత స్థానంలో ఉండాలి నా బిడ్డలని అనుకున్న పాపానికి వీళ్ళు చేసే దుర్మార్గమైన పనులు తల్లుల్ని తండ్రుల్ని హతమార్చటం. ఆడపిల్లలు ఒక ఆడదానిగా ఆడపిల్లలని చెప్పటానికి సిగ్గుతో తలదించుకునే పరిస్థితి వచ్చింది. ఎంత దారుణం చూడండి అసలు. ఇలాంటి చీడ పురుగులు ఏరి పడేయాలండి నన్ను అడిగితే.